హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే ఇంట్లోనే ఈజీగా పానీపూరి తయారు చేయడం ఎలాగో చూపిస్తానండి. బయట ఫుడ్ అంత హెల్దీ కాదు కాబట్టి మనం ఇంట్లోనే ఈజీగా చేసుకొని తినచ్చు. పిల్లలకి తక్కువ ఖర్చుతో తక్కువ ఇంగ్రీడియంట్స్తో కొంచెం టైం అయితే పడుతుంది. చేసుకొని ఇంట్లో తింటే మాత్రం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈరోజే నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా దీన్ని నేను ఇప్పుడు ఎలా చేస్తాను అనేది అయితే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఓకే ఫ్రెండ్స్, చెప్పాను కదా ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లోనే ఈజీగా పానీపూరి అండి. ఇప్పుడు మనం బయట పిల్లలు ఎప్పుడైనా పానీపూరి తినాలన్నప్పుడు పెద్దవాళ్ళు మాకు కూడా తినాలనిపిస్తుందండి. మనం బయటికి వెళ్ళి పానీపూరి తినాలంటే ప్లేట్ ఇరవై రూపాయలు అంటే నలుగురు వెళ్ళి తినాలనుకోండి, కనీసం రెండు ప్లేట్లు తింటారు ఒక్కొక్కరు, రెండు మూడు వందలు అయితే ఖర్చు అవుద్ది ఫ్రెండ్స్. అట్లా కాకుండా ఇంట్లోనే ఈజీగా మనం పానీపూరి చేసుకోవచ్చు, హెల్తీగా ఈజీగా. బయట వాళ్ళు ఎట్లా చేస్తారనేది కూడా మనకు కరెక్ట్గా తెలియదు కదండి. అందుకని చెప్పేసి అయితే ఇంట్లోనే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా తక్కువ ఐటమ్స్తో ఎలా చేసుకోవాలనేది అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇవి బఠానీలు అండి, బఠానీలు, తెల్ల బఠానీలు. వీటిని ఒక రెండు మూడు గంటల పాటు ముందుగా నానబెట్టుకుని ఒక రెండు మూడు విజిల్స్, ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు మూడు గంటలు నానబెట్టుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో అయితే ఉడకబెట్టుకోవాలండి. తర్వాత ఇది మనకు పూరీ కోసం ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బొంబాయి రవ్వ అండి. ఇది ఉప్మా రవ్వ. నేనైతే ఇది మాకు ఇంతకుముందు సెంటర్లో షాప్ ఉండేదండి. షాప్ పక్కన పక్కనే ఉండేది బండి. వాళ్ళు చేస్తే వాళ్ళు వెనక సైడ్ ఉండి చేస్తా ఎదర బండి పెట్టేవాళ్ళు. వాళ్ళు చేస్తుంటే అయితే చూశాను నేను. అదే ప్రకారంగా అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. దీనికి మనకు పూరి పానీలో సాల్ట్ ఉంటుంది, స్టఫ్డ్ కర్రీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి దీనిలో కొద్దిగా అయితే సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని కొద్దిగా ఇది సోడా ఉప్పు అండి. ఇప్పుడు దీన్ని అయితే మనం వాటర్ పోసుకొని కొంచెం కొంచెంగా పూరి పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం పిండి అయితే ఈ రకంగా అయితే కలుపుకోవాలండి. ఇది మనకు ఈ మాత్రం ఉండాలి, ఎందుకంటే ఇది మనం ఒక గంట తర్వాత చేస్తామండి. ఇప్పుడుగా చేసేది మనకు గంట అయితే కంపల్సరీగా ఈ పిండి నానాలి. అప్పుడే మనకు పూరీలు అయితే ఫస్ట్ క్లాస్గా పొంగుతాయి. కాబట్టి దీన్ని ఇట్లా ఎక్కడ పొడి లేకుండా చక్కగా నీట్గా కలిపేసుకొని ఈ మాదిరి ఒక గిన్నె తీసుకొని దీన్ని ఇట్లాగైతే పక్కన పెట్టేసుకోవాలి. ఒక మూడు ఆలుగడ్డలు అయితే తీసుకున్నానండి నేను. ఈ మూడు ఆలుగడ్డలు మనం చిన్న చిన్న ముక్కలు కోసుకొని వీటిని మెత్తగా అయితే ఉడకబెట్టుకోవాలి. బాగా మెత్తగా ఉడకాలండి ఆలు మాత్రం స్మాష్ అయిపోవాలి మనకు స్టఫ్ కోసం. ఇది మనం నార్మల్గా పూరితో పాటు తినొచ్చు, కట్లెట్గా కూడా తినొచ్చు. కాబట్టి వీటినైతే గ్యాస్ మీద పెట్టేసుకొని ఉడకబెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఆలుగడ్డలు అయితే ఉడికిపోయాయండి. ఆలుగడ్డలు దింపి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, చాలా మెత్తగా అయితే ఉడికిపోయాయి. అవి చల్లారేలోగా ముందు మనం పానీ అయితే తయారు చేసుకుందామండి. దీనికోసం నేను ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా, ఒక చిన్న ఇంచు అల్లం ముక్క, పచ్చిమిర్చి మాత్రం నాలుగే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం తెలుసు కదండి మీకు కూడా, వాటర్ మనకు మంట తక్కువగా ఉంటే మనం బండి దగ్గర అయినా సరే కొంచెం ఎక్కువ వాటర్ తాగుతాం. కారం ఎక్కువ ఉంటే మాత్రం ఎక్కువ అయితే మనం ఎంజాయ్ చేయలేం. కాబట్టి నేనైతే కారం కొంచెం తక్కువ ఉండాలని నాలుగే మిర్చి వేసాను, కొంచెం చింతపండు. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని దీన్ని అయితే వాటర్ పట్టేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనకు పానీ అయితే రెడీ అయిపోయిందండి. కొద్దిగా మనం దంచి పెట్టుకున్న మిరియాల పొడి అండి కొంచెం, ఇది జీలకర్ర పొడి, ఇంకింతేనండి కలిపేది. ఇది మనకు లూజు సరిపోద్ది అనుకుంటే సరిపోను, లేదు సరిపోదు అనుకుంటే దీనిలో కొంచెం వాటర్ అయితే కలుపుకోవచ్చు. మాకైతే ఇద్దరమే కాబట్టి మాకైతే ఈ వాటర్ అయితే సరిపోద్ది, అందుకని నేను దీన్ని అయితే ఇలా ఉంచుతున్నాను. ఇప్పుడు మనకు పానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కట్లెట్ రెడీ చేసుకుందాము కర్రీ. ఓకే ఫ్రెండ్స్, మనకు ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ రెడీ చేసేసానండి. ఇప్పుడు మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాము. ఆలు ఉడకబెట్టుకుని మెత్తగా స్మాష్ చేసుకున్నాను. బఠానీ కూడా అంతే ఉడకబెట్టుకొని కొంచెం నలుపుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఒక టమాటో, కొత్తిమీర, పుదీనా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. నేను మాత్రం పర్ఫెక్ట్గా ఇది బండి మీద వాళ్ళు చేసే స్టైల్లోనే చేస్తున్నానండి. మామూలుగా యూట్యూబ్లో ఇంతకుముందులో అయితే మాత్రం నేను చేస్తున్నా. ఉల్లిపాయలు వేసుకోవాలి. చాలామంది ఆలుగడ్డ ఉడకబెట్టేసి దానిలో బఠానీ కలిపేసి దానిలోనే అవన్నీ ఇంగ్రీడియంట్స్ కలిపేస్తారండి పచ్చిగా. కానీ అట్లా మాత్రం పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇది మాత్రం బండి మీద వాళ్ళు చేసేది, వాళ్ళు సేమ్ ఎట్లానే చేస్తారు. అందుకనే నేను కూడా చూశాను కాబట్టి వాళ్ళు చేసే విధానంలోనే నేనైతే చేస్తున్నాను అండి.
దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, కర్రీకి సరిపడా గల్లుప్పు, కొంచెం పసుపు, ఇవైతే బాగా వేగాలండి. దీనిలో కొద్దిగా ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా అండి, ఇది గరం మసాలా. దీన్ని నార్మల్గా మనం కట్లెట్లా కూడా తినేసేయచ్చు ఫ్రెండ్స్. మామూలుగా పానీపూరీలతో పాటు పూరీలతో పాటు కర్రీగా స్టఫ్డ్గా తినొచ్చు, నార్మల్ కట్లెట్గా కూడా తినేసేయచ్చు అండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా ఇవి వేసిన వెంటనే ఆలుగడ్డ, బఠానీ. ఒక రెండు నిమిషాలు అయితే ఇది మొత్తం కలిసేలాగా, పచ్చివాసన పోయేలాగా, ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇందులో కారం అండి, మనం రెండు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, రుచికి సరిపడా కారం. మరి ఎక్కువ వేసుకోకూడదు, మంట వస్తుంది. పానీలో కొంచెం పచ్చిమిర్చి మిరియాలు వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇవి మొత్తం బాగా మిక్స్ అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ అయితే వేసు వాళ్ళు ఇట్లా దీనికి కేజీ కర్రీ వచ్చిన దానికి ఐదు లీటర్లు అయితే వాటర్ వేస్తారు ఫ్రెండ్స్. బండి మీద అమ్మేవాళ్ళు అయితే ఐదు లీటర్లు వాటర్ వేసి ఆ ఐదు లీటర్ల వాటర్ మొత్తం దగ్గరకు వచ్చే వరకు అయితే బాగా ఉడికిస్తారండి కర్రీని. తర్వాత మళ్ళీ పెనం మీద మనం తినేటప్పుడు వేడి చేసి పెడతారు కదా, అందుకే అదైతే అంత టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడు ఆల్మోస్ట్ చాట్ మసాలాతో సహా మనం అన్నీ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్ ఇందులో. దీన్ని ఒక రెండు నిమిషాలు ఇంక ఇట్లా ఉడకనివ్వడమేనండి, ఇంకా మనం చేసేది లేదు ఏమి, అన్నీ వేసుకున్నట్టే. సేమ్ స్మెల్ మాత్రం చాట్ బండి మీద వాళ్ళు చేసే పానీపూరి వాళ్ళు చేసే కర్రీనే వాసన అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఎక్సలెంట్గా సూపర్ డూపర్ వాసన అయితే వస్తుంది. ఓకే అండి, ఆల్మోస్ట్ మనకి కర్రీ అయితే అయిపోయినట్టే. ఫైనల్గా కొంచెం జీలకర్ర పొడి వేసుకొని ఇందాక కొద్దిగా వేసానండి, ఇంకా కొంచెం అయితే వేస్తున్నా. స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు మనం పూరీలు అయితే రెడీ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కౌంటర్ టాప్ మొత్తం అయితే నీట్గా క్లాత్ అయితే రెండు మూడు సార్లు అయితే తుడిచేసానండి. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి అయితే బాగా గట్టిగా కలుపుకోవాలి. నాకైతే ఐదు ఉండలు వచ్చాయండి. ఈవెన్గా పలచగా రావాలండి, మరీ మందం ఉండకూడదు. అలాగని చెప్పేసి మరీ పలచగా రాకూడదు. మనకు ఈవెన్గా సం సాధ్యమైనంత వరకు అయితే నొక్కుకోవాలి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మనకి పూరీలు అయితే మొత్తం రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ఇట్లా చిన్న సైజు గిన్నె ఏదన్నా ఒకటి చూసుకొని మనకు కరెక్ట్గా కొలత ఏ గిన్నె అయితే బాగుంటుంది అనుకుంటే ఆ గిన్నెతో, మీకు నచ్చిన గిన్నెతో ఓకే ఫ్రెండ్స్, మనకు పూరీలు అయితే మొత్తం రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని అయితే మనం ఫ్రై చేసేసుకుందాం. స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేసుకుందామండి. మనకు పూరీలు చేయడం అయితే అయిపోయింది. ఆయిల్ కాగిన తర్వాత పూరి అయితే వేసేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఒక్కొక్కటి పూరీలు అయితే వేసేసుకుందాం మనం. వేసింది వేసినట్టు మనం ఇట్లా గట్టిగా లోపలికి నొక్కి పడితే చక్కగా పొంగి అయితే పైకి వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి, మరీ రెడ్డిష్గా అవసరం లేదు. ఏదైనా కొంచెం ఓపిక చేసి మనం పిల్లలకి ఇంట్లో పెట్టుకొని చేసుకొని పెట్టుకుంటేనే హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్. ఈ రోజుల్లో బయట తెచ్చుకొని తినేదానికన్నా అన్నీ ఇలా చూడండి ఫ్రెండ్స్, మన పూరీలు ఎంత కలర్ఫుల్గా చక్కగా ఎలా పొంగుతున్నాయో.
పది నిమిషాలు కేటాయించి యాభై రూపాయలు ఖర్చు పెడితే మనం ఇంటిల్లపాది కూర్చొని హాయిగా అయితే తినొచ్చు ఫ్రెండ్స్. బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకొని అన్హెల్దీ ఫుడ్ తిని పిల్లలకి ఆరోగ్యాలు ఇబ్బంది పడే కంటే ఇట్లా చేసుకొని తింటే మాత్రం ఎవరికైనా చాలా బాగుంటుందండి. అవకాశం ఉన్నవాళ్ళు, వర్కింగ్ ఉమెన్స్ గురించి అయితే చెప్పట్లేదు నేను. ఓకే ఫ్రెండ్స్, అసలు చూడండి ఒక్క పూరి కూడా చుట్టపోకుండా ఎంత చక్కగా పొంగాయో. చాలా అంటే చాలా బాగా అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూసారు కదా నేను ఎలా చేశాను. ఇదిగోండి కట్లెట్, వాటరు, పానీ పూరీలండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే చూశారు కదా, మీరు కూడా చేసుకొని తిని ఇంట్లో ఈజీగా అయితే చేసుకొని పిల్లలకు పెట్టి మీరు కూడా తిని ఎంజాయ్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, వీడియోని అయితే షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. మీ జ్యోతి వేముల.